ఢిల్లీ నుంచి వారణాసి వెళ్తున్న ఇండిగో విమానానికి బాంబు బెదిరింపులు కలకలం సృష్టించింది. ఇది జరిగిన వెంటనే విమానాన్ని రన్వేపై అత్యవసరంగా నిలిపివేశారు. వెంటనే స్పాట్ కు చేరుకున్న భద్రతా సిబ్బంది ప్రయాణికులందరినీ సురక్షితంగా తరలించారు. అనంతరం విమానాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. తీరా అసలు విషయం తెలిసి ఊపిరి పీల్చుకున్నారు. ఇండిగో విమానం ఢిల్లీలోని టీ టూ టెర్మినల్ నుండి మే ట్వంటీ ఎయిట్ మంగళవారం ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాలకు బనారస్ కు బయలుదేరాల్సి ఉంది. అయితే బాంబు గురించి సమాచారం అందుకున్న తర్వాత ప్రయాణికులను క్షేమంగా ఎమర్జెన్సీ ద్వారం గుండా దించేశారు. తనిఖీ కోసం విమానాన్ని విమానాశ్రయంలోని ఐసోలేషన్ బైక్ తీసుకెళ్లారు. ఘటనా స్థలానికి బాంబ్ స్క్వాడ్ టీమ్, సిఐఎస్ఎఫ్ రప్పించారు. దీని తర్వాత విమానాన్ని పరిశీలించిన అధికారులు ఇది పుకారు అని తేల్చి చెప్పారు. ఇండిగో ఫ్లైట్ లెబొరేటరీలో టిష్యూ పేపర్ పై బాంబు రాసి ఉన్నట్టు సిఐఎస్ఎఫ్ అధికారి తెలిపారు. దీంతో కలకలం రేగడంతో విచారణ చేపట్టగా అలాంటిదేమీ లేదని లేదన్నారు.